హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజైతే ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే మీకైతే ఇద్దాం అనుకుంటున్నానండి. ఆ ఇన్ఫర్మేషన్ ఏంటంటే కౌశలం సర్వేకి సంబంధించి నేను ఒక 2 డేస్ బ్యాకే కదా మీకైతే వీడియో పెట్టాను కదా. ఆ వీడియోకి సంబంధించి కౌశలం సర్వేకి అయితే ఎగ్జామ్ నెక్స్ట్ వీక్లో ఉంటుందని నేనైతే చెప్పాను కదా. ఆ ఎగ్జామ్కి అసలు ఆ ఎగ్జామ్ సిలబస్ ఏంటి, అసలు ఎగ్జామ్ ఎప్పుడు పెడతారు, అసలు మెసేజ్లు కానీ మెయిల్ కానీ ఎటువంటి అప్డేట్స్ కానీ మనకి ఎటువంటి మెసేజెస్ రాలేదు. అలాంటిది అసలు మెసేజెస్ రాకుండా ఎగ్జామ్ ఎలా కండక్ట్ చేస్తారు, అసలు అది ఆన్లైన్ మోడా లేకపోతే ఆఫ్లైన్ మోడా ఎగ్జాము అని చెప్పి చాలామందికి డౌట్ అయితే ఉంటుంది కదా. నాకు ఎక్కువ మంది కూడా కామెంట్స్ పెట్టలేదు, కరెక్ట్గా 2 మెంబర్సే కామెంట్స్ పెట్టారు. ఆ 2 మెంబర్స్ ఇప్పుడు కాదు, నేను వర్క్ ఫ్రమ్ హోమ్ ఆగస్ట్లో వీడియో పెట్టిన కాడ నుంచి ఆ 2 మెంబర్స్ మాత్రం కంటిన్యూస్గా పెడతాం, నేను వాళ్ళకి రిప్లై ఇవ్వడం జరుగుతుంది, అలా మాట్లాడడం జరుగుతుంది ఆ 2 మెంబర్స్ని. ఎందుకంటే నా వీడియోస్ కన్నా షార్ట్స్ కన్నా వాళ్ళు చూసి ప్రతిదానికి వాళ్ళు రిప్లై అనేది నాకు ఇస్తారనమాట. అందుకని వాళ్ళు అడిగిన డౌట్స్కి నేను కన్ఫామ్గా నాకు తెలిసిన నాలెడ్జ్ని చెప్పాలి అనుకుంటున్నాను. అందుకని కామెంట్స్లో అయితే ఇద్దరికే తెలుస్తుంది, అదే వీడియో ద్వారా అయితే ఇంకొంతమందికి తెలిసిద్ది అని చెప్పి ఉద్దేశంతో నేనైతే వీడియో చేస్తున్నానండి. పాయింట్ ఇదైతేనండి ఆన్లైన్ మోడ్లోనే ఉంటుంది. ఇప్పుడు చాలా ఎగ్జామ్స్ మన లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను కదా, ఏదైనా సరే గవర్నమెంట్కి సంబంధించి ఏ ఎగ్జామ్ అయినా సరే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఆన్లైన్లోనే జరుగుతాయి, ఆన్లైన్ మోడ్లోనే జరుగుతున్నాయి. ఇప్పుడు నేను రాసే బ్యాంకింగ్ ఎగ్జామ్స్ అని చెప్పాను కదా, అవి కూడా ఆన్లైనేనండి. అయితే ఎన్ని మార్క్స్కి ఉంటుంది ఎగ్జామ్? ఆన్లైను. కానీ ఎన్ని మార్క్స్కి ఉంటుంది ఎగ్జాము? మనం బేసిక్గా ఏ ఎగ్జామ్ రాసినా ఎంతకు ఉంటుందండి? 100 మార్క్స్కే కదా ఉంటుంది. ఇదేంటంటే ఎగ్జామ్ అంటే ఎగ్జాము అంటే మనం చదివిన చదువుకు సంబంధించి ఎగ్జామ్. ఇప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామ్ గవర్నమెంట్ జాబ్ కోసం ప్రిపేర్ అయ్యి రాసి అండి, అలా అని మీరు కంగారు పడొద్దు. బేసిక్ లెవెల్ ఎగ్జాము నేను చెప్తున్నా కదా, నమ్మండి, బేసిక్ లెవెలే ఉంటుంది. నాకు తెలిసిన వాళ్ళు కూడా రిలేటివ్స్లో కూడా ఉన్నారని చెప్తున్నా కదా, వాళ్ళని కూడా నేను కనుక్కుంటున్నాను. ఎందుకంటే మీకున్న కంగారే నాకు కూడా ఉంటుంది కదా, ఏ ఎగ్జామ్ సిలబస్ అని. బేసికేనండి, బేసిక్ ఎగ్జామే. అంటే మినిమం ఎగ్జామ్ అనేది కండక్ట్ చేసి తీసుకుందాము అనే ఒక ఆలోచన, అంతేగాని భయపెట్టేసేసి సిలబస్ ఏంటో ఎప్పుడో 10 ఏళ్ళ క్రితం చదివాము అది ఎలాగ గుర్తుంటుంది ఏంటి అని చెప్పి అలా భయపెట్టే ఇది కాదండి. అలా అయితే ఆలోచన, అలాంటి ఆలోచన వాళ్ళకు కూడా వస్తాయి కదండి, ఎప్పుడో చదువుంటారని. అలా కాదు, సిలబస్ అయితే ఉంటుంది, కానీ ఎగ్జామ్ అనేది భయపడాల్సిన అవసరం అయితే లేదు. బేసిక్ లెవెల్లోనే ఉంటుంది, 50 to 100 మార్క్స్లోగానే ఉంటుంది ఎగ్జాము. అయితే సిలబస్ ఏంటి, అసలు సిలబస్ ఏంటి అంటే నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పి తర్వాత చెప్తాను. అసలు ఏ ఎగ్జామ్ రాసినా అది పోస్టల్కి సంబంధించి, ఎస్ఎస్సికి సంబంధించి, బ్యాంకింగ్కి సంబంధించి, ఆర్ఆర్బి రైల్వేకి సంబంధించి ఏ ఎగ్జామ్ అయినా మనకు కామన్గా ఉండేది ఏంటండి?
చెప్పండి? కామన్గా ఉండే అంటే అది ఏంటి, రాసే వాళ్ళకైతే తెలుస్తుంది, రాయని వాళ్ళకైతే తెలియదు కదా. కామన్గా ఉండేది మనం రోజు న్యూస్ ఎందుకు చూస్తామండి? ఆ న్యూస్ వల్ల ఏంటి ఉపయోగం? అదే కదా. అది రోజు జరిగేవి అంటే current affairs, GK current affairs అనేది ప్రతి ఎగ్జామ్లోనూ కరెంట్ అఫైర్స్, జీకే అనేది కంపల్సరీ కదండి. ఏ ఎగ్జామ్ రాసినా మనకి అవి మాత్రం మిస్ చేయరు. ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా ఓ పీక్స్కి వెళ్ళిపోకుండా మినిమం బేసిక్ లెవెల్లోనే మనకైతే మన న్యూస్ చూస్తే మనకు తెలుస్తూ ఉంటాయి కదా. ఆ అప్డేట్స్కి సంబంధించి ఎగ్జామ్ ప్యాటర్న్లో అయితే ఉండబోతుంది గ్యారంటీగా. ఇంకోటి, మన డిగ్రీలో కంప్యూటర్ చదివాం, బేసిక్ అది మన సబ్జెక్టే కదండి కంప్యూటర్ అనేది. కంప్యూటర్ మన సబ్జెక్టే, ఇంగ్లీషు మన సబ్జెక్టే, ఎనలిటికల్ స్కిల్స్ అని ఒకటి ఉంటుంది కదా, ఏఎస్ అని. మ్యాథ్స్ అంటే క్వాంట్ అలా ఉంటాయి. రీజనింగ్ తెలుసు కదండి, మనం డిగ్రీలో చదివినప్పుడు రీజనింగ్ అనేది కూడా ఉంటుంది కదా. రీజనింగ్ అనే సబ్జెక్ట్ మనకు తెలియకపోయినా అది ఒక పజిల్ని మనం చేయడం వల్ల చేసి సాల్వ్ చేయడం అనేది ఒక పజిల్ని రీజనింగ్ అని సబ్జెక్ట్ అంటారు. మనకు ఆ పేరు తెలియకపోయినా సరే ఆ ప్రాబ్లమ్స్ అనేవి మనం చేసి ఉంటాము. అది లేకపోతే న్యూమరికల్ ఎబిలిటీస్ అనో, అంటే maximum basic level maths related అప్పుడు బీఎస్సీ అనో బీకామ్ అనో అలా గ్రూప్స్ వారీగా ఉంటారు కదా. డిగ్రీలో వచ్చేసరికి గ్రూప్స్ వారీగా ఉంటారు. ఆ గ్రూప్స్ రిలేటెడ్ ఇప్పుడు నేను బీకామ్లో ఏముంటాయి, క్యాలిక్యులేషన్స్ ఉంటాయి. ఆ క్యాలిక్యులేషన్ సంబంధించి మినిమం బేసిక్ లెవెల్ అంతే. ఒకరు కామెంట్ పెట్టారు ఇంటర్ 10th వాళ్ళకి అని చెప్పి అంటున్నారు కదా, మేము ఎలాగా మాకు తెలియదు కదా, అసలు ఆన్లైన్ మోడ్ అంటే ఆన్లైన్లో ఎగ్జామ్ అంటేనే మాకు తెలియదు అని అంటున్నారు. మీకు ప్రతిదీ అండి, అది తెలిసినా తెలియపోయినా మనం ఆన్లైన్ ఎగ్జామ్ రాయడానికి వెళ్తే నేను వెళ్తానని చెప్పాను కదా, ఆ ఎగ్జామ్కి ఎప్పుడు ఎక్కడ వెళ్ళినా అక్కడ ఇన్స్ట్రక్ట్ చేయడానికి గ్యారంటీగా ఇన్విజిలేటర్స్ ఒక్క రూమ్కి వచ్చేసరికి 3 మెంబర్స్ ఉంటారు. వాళ్ళకి ఎటువంటి భయం మీరు అవసరం లేదు, ప్రతిదీ ఆ సిస్టంలో వాళ్ళే పెట్టేసి ఇస్తారండి. మన హాల్ టికెట్ నెంబరు అక్కడ నొక్కేసి ఇస్తారు. మనల్ని ఒకటే చేయమంటారు, అక్కడ పాస్వర్డ్ మన డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే అక్కడ పాస్వర్డ్ హాల్ టికెట్లో ఉంటుంది అదా అని చెప్పి వాళ్ళు చెప్తారు. పర్టికులర్గా ఇది నొక్కండి ఇది నొక్కండి అని చెప్తారు. ఒకవేళ మీకు అది కూడా తెలియకపోతే నొక్కడం అది కంగారు పడిపోతే ఇన్విజిలేటర్స్ వచ్చి హెల్ప్ చేస్తారు. నేను ఎందుకు ఇది చెప్తున్నానంటే, ఇప్పుడంటే నేను ప్రతిదీ ఆన్లైన్ ఎగ్జామ్ అవ్వడం నాకు అవగాహన ఉంది అందుకే చెప్పేస్తున్నాను అని మీరు అనుకోవద్దు. అయిపోయిన తర్వాతే డైట్ సెట్ అనే ఎగ్జామ్ రాసినప్పుడు నాకు అసలు ఆన్లైన్ ప్యాటర్న్లో ఆ ఎగ్జామ్ ఉంటుందనే తెలియదు అసలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఏ కోచింగ్ తీసుకోకుండానే మామూలుగానే డైట్ సెట్ ఎగ్జామ్ రాశాను నేను. ఆ ఎగ్జామ్ ఆన్లైన్లో ఒక కంప్యూటర్లో క్లిక్ చేయాలి క్లిక్ చేయాలంటే అసలు నాకు తెలియదు, బేసిక్ కూడా నాకు తెలియదు. కానీ ఇన్విజిలేటర్సే నాకు హెల్ప్ చేశారు. అలా హెల్ప్ చేస్తారు, మనం ఏం భయపడాల్సిన అవసరం లేదు. ఆన్లైన్ మోడ్ అయినా సరే మీరైతే భయపడొద్దు. ఆన్లైన్ ఎగ్జామ్ తెలియని వాళ్ళ కోసం నేను చెప్తున్నానండి. నాకు తెలిసిన నాలెడ్జ్ వరకు అయితే ఇదేనండి, భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నేను కూడా ఎటువంటి సిలబస్ నాకు తెలుసుకోకుండా నేను ఏం ప్రిపేర్ అవ్వకుండా ఉంటున్నాను కదా, క్వాలిఫై అవుతానా లేదా అని. సువర్ణ సచివాలయం జాబ్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు చెప్పారు బేసిక్ లెవెల్లోనే ఉంటుంది ప్రతిదీ, మీరు భయపడాల్సిన అవసరం లేదు అని చెప్పి చెప్పారు. అందుకని చెప్పి మీకు కూడా నేనైతే ఆ ధైర్యం చెప్పాలని చెప్పి నేనైతే వీడియో చేస్తున్నానండి. మీరు భయపడొద్దు. నెక్స్ట్ వీక్ సడన్గా చెప్పారు అంటే అది బేసిక్ లెవెల్ ఎగ్జామ్ అని చెప్పి మీకు కూడా అర్థమయ్యి ఉండాలి కదా. అంటే ఇప్పుడు అది ఒకవేళ టఫ్ ఎగ్జామే అయితే మినిమం 1 month 3 months time అనేది గ్యారంటీగా ఇస్తారు కదా. అలా లేదు నెక్స్ట్ వీకే అంటున్నారు కదా ఎగ్జామ్ అని అంటే మరి మినిమం అనే బేసిక్కే కదండి. మీరైతే కంగారు పడొద్దు. నా వీడియో చూసైనా సరే మీరు ధైర్యం తెచ్చుకోవాలని చెప్పి నేనైతే వీడియో చేస్తున్నాను. వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా సరే నేనైతే మీకైతే ఇన్ఫామ్ చేస్తాను. ఇంకోటి ఏంటంటే మెసేజ్లకి మెయిల్కి వచ్చాయా అని చెప్పి మెసేజ్లు వచ్చాయని అడుగుతున్నారు. నాకైతే ఇప్పటివరకు ఎటువంటి మెసేజ్లు రాలేదండి. అవి అయితే ఎగ్జామ్ ముందు గ్యారంటీగా వస్తాయి. ఈ వీక్ అయిపోయింది, నెక్స్ట్ వీక్లో అయితే ఎగ్జామ్ ఒకవేళ పెట్టేటట్టే అయితే మనకైతే గ్యారంటీ మెసేజ్లు వస్తాయి. ఎవరైతే మా అప్లై చేసుకున్నారో, సర్వే జరిగినప్పుడు ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళందరికీ మెసేజ్లు కానీ మెయిల్ కానీ వస్తుంది. సరి చేసుకోవడానికి ఉందా అని కూడా అడుగుతున్నారు కదా. మెయిల్కి ఫోన్ నెంబర్లు కానీ మెయిల్ ఐడీలు కానీ సరి చేసుకోవడానికి ఆప్షన్స్ ఉన్నాయా అని చెప్తున్నానండి. అలాంటి ఆప్షన్స్ సరి చేసుకోవడానికి మెయిల్ ఐడి తప్పించినా ఫోన్ నెంబర్లు తప్పించినా అది సరి చేసుకోవడానికి అయితే ఆప్షన్ ఇప్పుడు లేదండి. దానికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా సరే వీడియో చేస్తాను, మీరైతే కంగారు పడొద్దు, సరేనా? ఈ వీడియో ఈ రోజుకి ఈ ఇన్ఫర్మేషన్ ఇద్దామని నేనైతే వీడియో చేశానండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకనంటే మీరు ఇచ్చే లైక్ వల్ల ఆ వీడియో అనేది కనీసం నాలెడ్జ్ లేని వాళ్ళు, కనీసం దీని గురించి భయపడుతున్న వాళ్ళు, work from home online exam ఏంటి అని చెప్పి భయపడుతున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైనా సరే రీచ్ అయితే వాళ్ళు కంగారు పడకుండా ఉంటారని ఒక ఉద్దేశం అంతే. Thank you so much అండి. ఈ రోజుకి ఈ వీడియో అంతే. నేను వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించి కౌశలం సర్వేకి సంబంధించి ఎటువంటి అప్డేట్ నాకు వచ్చినా సరే మీకు వెంటనే అసలు నైట్ అయినా సరే వీడియో అయినా సరే నేనైతే ఖచ్చితంగా పెడతాను. కాబట్టి కానీ నా షార్ట్స్ కానీ మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.